తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Alapati మనకు ఎంత చేశారో మనం కూడా ఆలపాటికి అంతకన్నా ఎక్కువ చేద్దామని పిలుపునిచ్చారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మన గెలుపుకు ఏ విధంగా కృషి చేశారో మనం కూడా అదే విధంగా ఆయన గెలుపుకు కృషి చేద్దామన్నారు మనోహర్. జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన తెనాలి నియోజకవర్గ జనసేన పార్టీ ముఖ్య నేతల సమావేశంలో మంత్రి నాదెండ్ల మాట్లాడుతూ, గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా బరిలోకి దిగిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని పేర్కొన్నారు. కూటమి అభ్యర్థి గెలుపుకు మనమంతా కష్టపడి పనిచేద్దాం అన్నారు. నియోజకవర్గ స్థాయిలో అందరూ కలిసి ఆలపాటి రాజాను గెలిపించుకోవాలని కోరారు. డిగ్రీ పూర్తి చేసిన మన బంధువులు, స్నేహితులు, చుట్టుపక్కల పరిచయం ఉన్న ప్రతి ఒక్కరి చేత ఓటు చేయించాలని జనసేన ముఖ్య నాయకులను కోరారు మంత్రి మనోహర్. నిజాయితీతో, నిబద్ధతతో పనిచేయాలని సూచించారు. ఈ నెల ఏడవ తేదీన గుంటూరులో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నామినేషన్ వేస్తున్నారని, ఆ కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని మంత్రి మనోహర్ పిలుపునిచ్చారు.
మన అభ్యర్థి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంటుంది. అది కూటమిలో నిజాయితీగా కష్టపడి మనకెంత మెజారిటీ వచ్చిందో అదేవిధంగా ఆయనకున్న నియోజకవర్గాలు అన్నింటిలో కూడా తెనాలిలో హైయెస్ట్ మెజారిటీ వచ్చేటట్టు మనందరం కూడా కష్టపడి పనిచేయాలి. దానికి క్షేత్రస్థాయిలో మీరందరూ కూడా వార్డులో కానివ్వండి, గ్రామాల్లో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి, ఆ ఓటర్ లిస్టులు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర కూడా తీసుకుని వాళ్ళతో సమన్వయపరుచుకుంటూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని గెలిపించాల్సిన అవసరం, బాధ్యత మనందరిపైన నూటికి నూరు శాతం ఉంది. ఇది ఒక బాధ్యతగా మరొకసారి చెప్తున్నాను నేను, కూటమిలో మనకు ఆ నిజాయితీ, నిబద్ధతతోటి కష్టపడి పనిచేసే మనస్తత్వం మన అందరిలో ఉంది కాబట్టి జనసేన పార్టీ నుంచి మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి భారీ మెజారిటీ వచ్చేటట్టు మన కాన్స్టిట్యున్సీలో మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని మీరు వెళ్ళండి. ఇందాక మానస చెప్పినట్టు వాళ్ళు కొన్ని సందర్భాల్లో కమ్యూనికేషన్ గ్యాప్ ఉండొచ్చు, కానీ మనవంతు మనం స్టార్ట్ చేద్దాం, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మనల్ని ఆహ్వానిస్తారు, పిలుస్తారు. రమణరావు గారు ఇందాక చెప్పిన అనుమానం కూడా నేను అనేది ఏంటంటే కూటమి భాగంగా మనం చేసే మీటింగ్స్ అన్నింటిలో కూడా మనం పాల్గొవాలి. అది ఏ స్థాయినా అవ్వచ్చు, మండల స్థాయి అవ్వచ్చు, మనకి తెనాలి మున్సిపాలిటీ అవ్వచ్చు, వీటన్నిటిలో కూడా మీరు పాల్గొని ఖచ్చితంగా ఇందులో ఏమాత్రం కూడా తేడా లేకుండా ఈ నాలుగు వారాలు మనం జాగ్రత్తగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మీ అందరూ అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా మరొకసారి మీకు తెలియజేస్తాను.